జై శ్రీమన్నారాయణ. శ్రీమతే రామానుజాయ నమః. ఈరోజు మంచి మాట. పూర్వం ఒక ఊర్లో ఒక యువకుడు ఉండేవాడు. అతడు ఏమీ చదువుకోలేదు, అందుకని ఏ ఉద్యోగం రాలేదు తనకి. బాగా బీదవారు, తల్లిదండ్రులు కూడా చనిపోయారు. అతనికి ఇంకా తినటానికి కూడా తిండి లేక అతడు భిక్షాటం చేస్తూ ఉండేవాడు. అతను చూసి ఈ ప్రజలందరూ నీకు సిగ్గులేదా ఇలా అడుక్కుంటున్నావు అని అవమానపరుస్తూ ఉండేవారు. ఆ అవమానాలను భరించలేక అతడు బాధపడుతూ ఉండేవాడు. ఏదైనా పని చేయడానికి ఆ యువకుడికి వివేకం, తెలివి ఏమీ లేదు. అతడు తన జీవితాన్ని ఇక అంతమొందించుకోవాలనుకొని ఊరికి దూరంగా గల ఒక అరణ్యంలోకి వెళ్ళి అక్కడ ప్రాణత్యాగం చేయాలని అనుకున్నాడు. అంతలోకి ఒక ముని ఆ మార్గం గుండా వెళ్తూ, ఎందుకు ఇలా చేయాలనుకుంటున్నావు, నాకు నీ కథ చెప్పు, నీకేమన్నా సహాయం చేస్తా నేను అన్నాడు. అప్పుడు ఆ వ్యక్తి ఇలా అన్నాడు, నా బాధ ఏమని చెప్పను స్వామి, ధనాన్ని సంపాదించడానికి నాకు విద్య కానీ లౌకిక జ్ఞానం కానీ లేవు. బీద కుటుంబంలో జన్మించాను, అనాథను. నాకు ఈ ప్రపంచంలో జీవించడమే దుర్భరమైపోయింది. ఇటువంటి నిరుపయోగ జీవితాన్ని చాలించడానికి కొరకు నేను ఆత్మహత్య చేయాలనుకున్నాను అని చెప్పాడు. అప్పుడు ఆ మునీశ్వరుడు జాలి కలిగి తన దగ్గర గల ఒక మూలికను అతనికి ఇస్తూ, ఈ మూలికకు దివ్య ప్రభావం ఉంది, దీనికి వ్యాధిగ్రస్తమైన వారికి లేక శక్తిహీనమైన ప్రాణికి కానీ మనుషునికి కానీ స్పర్శిస్తే అతడు శక్తివంతుడు, పూర్ణ ఆరోగ్యవంతుడు అవుతాడు. కనుక దీన్ని సద్వినియోగం చేసుకొని సుఖంగా జీవించు అని చెప్పి వెళ్ళిపోయాడు ఆ ముని. ఆ వ్యక్తి ఆ మూలికను చేతిలో తీసుకొని ఊర్లోకి వెళ్తూ ఉన్నాడు. కొంత దూరం నడిచాక అతనికి ఒక సంశయం కలిగింది. ఈ మూలికకు ఆరోగ్యాన్ని ప్రసాదించే శక్తి ఉందా లేదా అని పరీక్షించాలనుకున్నాడు. అది అడవి కాబట్టి ఇంకా అక్కడ మనుషులు ఎవ్వరు లేరు. ఊర్లోనికి వెళ్ళాలని, అక్కడ రోగుల్ని పరీక్షించాలని అనుకొని అతనికి ఊహే కలగలేదు అలా ఊర్లోకి వెళ్ళి అతన్ని పరీక్షించవచ్చని. కానీ దారిలో ఏదైనా జంతువు కనపడితే దానికైనా ఆ మూలికను తాకించాలి అని అనుకున్నాడు. కొంత దూరం వెళ్ళాక అక్కడ ఒక క్రూరమైన మృగం కనపడింది. అది ముసల్దై శక్తిహీనమై ఉండటం వల్ల కదలట్లేదు. వెంటనే అతడు ఆ మూలికను క్రూర మృగాన్ని తాకిచ్చాడు. ఆ జంతువు అపకారం చేస్తుందేమో నన్న ఆలోచన కూడా అతనికి రాలేదు. వెంటనే ఆ జంతువు అద్భుత శక్తిని, ఆరోగ్యాన్ని కలిగి వెంటనే అతనిపై దూకి అతన్ని తినేసింది. అతడు తన అవివేకం వల్ల మునిపుంగవుడు ప్రసాదించిన మూలికను సక్రమంగా వినియోగించలేకపోయాడు. చివరికి తన ప్రాణాలనే ఇచ్చేశాడు దానికి. దీనివల్ల ఏం తెలుస్తుందంటే, పూర్వజన్మ సుకృతం వలన మానవ జన్మ లభిస్తుంది మనకి. దానిని విషయ భోగానుభవాల మందు వినియోగించక ఇంద్రియ నిగ్రహం కలిగి బాహ్య వృత్తిని తగ్గించుకొని శాశ్వత సుఖప్రాప్తికే ఆత్మానుభూతికే కృషి చేస్తూ జీవితంను చరితార్థం చేసుకోవాలి. అవివేకం వలన మనుషులు తన శక్తిని యుక్తిని ప్రాపంచిక విషయాలందే ప్రదర్శిస్తున్నారు. అట్లు చెయ్యక వివేకవంతుడైన వాడు వైరాగ్యాలను సంపాదించి శాస్త్రవాక్యాలందు గురువాక్యములందు శ్రద్ధ విశ్వాసాలను పెంపొందించుకుంటూ దైవభక్తి కలిగి జన్మమృత్యు జరా దుఃఖాలను తప్పించుకొని పరమానందమును ఆత్మసుఖమును అనుభవించవలను. ఏ కార్యమునందైనా వివేకమును జోడించి పనిచేయాలి. అవివేకంతో ప్రవర్తించకూడదు. పెద్దల వాక్యములపై విశ్వాసముంచి శాస్త్రవాక్యములందు దృఢతర శక్తి గలవాడై శ్రద్ధ గలవాడై మహనీయులు బోధించిన రీతిన సన్మార్గమున ప్రవర్తించుచు పవిత్ర మానవ జీవితాన్ని సార్థకం చేసుకోవాలి. జై శ్రీమన్నారాయణ.